రైతు సోదరులందరికీ నమస్కారం. Mana kisan mana raythu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో అతి తక్కువ పంట కాలం కలిగిన రెండు రకాల పత్తి విత్తనాల గురించి తెలుసుకుందాం. ఈ రెండు రకాల పత్తి విత్తనాలను సంవత్సర కాలంలో రెండు పంటలు కూడా సాగు చేయవచ్చును. పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే Mana kisan mana raythu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
రెండు రకాల పత్తి విత్తనాలు మొదటి విత్తన రకము రాశి సీడ్స్ వారి Swift RCH 971 BG2 hybrid seed. పంట కాలం 130 నుండి 140 రోజుల అతి తక్కువ పంట కాలం ఉంటుంది. ఒక్కో చెట్టుకు పంట మొత్తం కాలంలో 100కి పైగా కాయలు కాస్తుంది. గులాబీ రంగు పురుగు ఆశించే సమయం కంటే ముందే పంటకాలం పూర్తి అవుతుంది. దిగుబడి 15 క్వింటాల వరకు ఒక ఎకరాకు వస్తుంది. తలమాడు తెగులు, రసం పీల్చే పురుగులను తట్టుకుంటుంది. బరువైన నేలల్లో కాకుండా తేలికపాటి నేలలకు ఈ విత్తన రకం అనుకూలంగా ఉంటుంది. తక్కువ పంటకాలం కాబట్టి విత్తన మోతాదు పెంచుకొని దగ్గర దగ్గరగా విత్తుకోవాలి. ఒక సంవత్సరంలో రెండు పంటలను పండించవచ్చును. ఇతర విత్తనాలతో పోల్చుకుంటే పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయి. తక్కువ పంట కాలం కలిగిన మొట్టమొదటి విత్తన రకం ఇదే. ఈ విత్తన రకం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఈ విధంగా ఈ విత్తన రకం యొక్క గుణగణాలు ఉంటాయి. రెండవ విత్తన రకం క్రిస్టల్ వారి CCH 369 BG2 hybrid seed. పంట కాలం 140 నుండి 150 రోజులు ఉంటుంది. కాయ పెద్ద సైజులో ఉంటుంది. కాత దగ్గర దగ్గరగా ఉంటుంది. మొక్కలో ఉన్న 80% కాయలు 5 పచ్చలు ఉంటాయి. ఒక్కో కాయలో 8 గింజల వరకు ఉంటాయి. దీని కారణంగా పత్తి ఎక్కువ బరువు వస్తుంది. ఉసుక నేలల్లో మరియు బరువు కాని నేలల్లో సాగు చేసినప్పుడు దగ్గర దగ్గరగా విత్తుకోవాలి. దిగుబడి 15 క్వింటాల వరకు వస్తుంది. సంవత్సరానికి రెండు పంటలు పండించవచ్చును. రసం పీల్చే పురుగుల తాకిడి తక్కువగా ఆశిస్తుంది. నీటి ఆధారంగా సాగు చేస్తే మే చివరి వారం నుండి జూన్ మొదటి వారంలో విత్తుకోవాలి. వర్షాధారంగా సాగు చేస్తే జూన్ 15 నుండి జూలై మొదటి వారం వరకు విత్తుకోవాలి. ఒక్కో పత్తికాయ బరువు 5.7 గ్రామ్స్ నుండి 6 గ్రామ్స్ వరకు ఉంటుంది. గులాబీ రంగు పురుగు తాకిడి ఈ రకంలో ఉండదు. ఈ విధంగా ఈ విత్తన రకం గుణగణాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్న రెండు రకాల పత్తి విత్తనాలు తక్కువ పంటకాలం కాబట్టి వేసే ఎరువులు, పురుగు మందులను సరైన సమయంలో అందించాలి. అప్పుడే మంచి దిగుబడులు వస్తాయి. రెండు రకాల విత్తనాలను పత్తి తీత సమయంలో సులభంగా పత్తి తీయడానికి అనుకూలంగా ఉంటాయి. పంటకాలం తక్కువ కాబట్టి రసాయన మందులు, ఎరువుల వినియోగం తక్కువగానే ఉంటుంది. పత్తిని మన భారతదేశంలో దాదాపుగా 17 రాష్ట్రాల్లో సాగు చేస్తున్నారు. అంతేకాకుండా 14 రాష్ట్రాలలో ప్రధాన పంటగా సాగు చేస్తున్నారు. పత్తి పంట కాలం సాధారణంగా 160 నుండి 180 రోజులు ఉంటుంది. పత్తి ఎదుగుదల సమయం ఎక్కువగా ఉంటుంది. వాతావరణం, నేలల్లో వ్యత్యాసం కారణంగా దిగుబడిలో వ్యత్యాసాలు ఉంటాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత అవసర సమాచారం పొందాలంటే Mana kisan mana raythu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.